New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Hi, నమస్తే అండి. బిగ్ బాస్ పైన బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. అశ్లీలత ఎక్కువ అవుతుందని కేసు నమోదైంది. దీని గురించి మనతో పాటు ఎస్పీ పవన్ ఉన్నారు. యాక్చువల్గా బిగ్ బాస్ పైన ఇదివరకు కూడా సిపిఐ నారాయణంగా కొంతమంది దీంట్లో అశ్లీలత ఎక్కువ ఉంది, కుటుంబాలు పిల్లలు చూస్తుంటారు, దీని ప్రభావం వాళ్ళపైన పడుతుంది, సమాజం పైన చెడు ప్రభావం పడుతుంది అనే వాదన ఒకటి. ఇంతకు మించి బిగ్ బాస్ కన్నా సినిమాలు ఓటీటీల్లో కూడా కంటెంట్ ఎక్కువ వస్తుంది. అసలు ఏ దాంట్లో అశ్లీలత ఎక్కువ ఉంది, ఏది మంచిది, ఏది చెడ్డది, దీని గురించి మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
సార్ నమస్తే. ఇప్పుడు బిగ్ బాస్ మీద కేసు ఫైల్ అయింది బంజారా హిల్స్లో అంటే ఒక విషయం నాకు అర్థం కావట్లేదు. అంటే ఓటీటీ కంటెంట్లో కూడా బూత్ కంటెంట్ ఎక్కువ ఉంది. అలా అని మనం బిగ్ బాస్ షోని వెనకేసుకు రావట్లేదు, లేకపోతే బిగ్ బాస్ షో లాంటిది ఉండాలి అని చెప్పట్లేదు. ముఖ్యంగా కేసు వేసిన వాళ్ళు ఫైల్ చేసింది ఏంటంటే అశ్లీలత కంటే అశ్లీలత ఉంది, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల్ని దెబ్బతీసే విధంగా షో ఉంది, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. అంటే షోలో వెళ్ళిన వాళ్ళు రిలేషన్స్ పెట్టేసుకుంటున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతున్నారు, దొర్లుతున్నారు, అసలు ఏంటిది అంటే ఒక పద్ధతి అంటూ లేదా అనేది ఒకటి. రెండోది ఏంటంటే మెయిన్ ఎలిగేషను, అసలు బిగ్ బాస్ షోలోకి ఎంటర్ కావాలి అని అంటే అందరూ కాంట్రవర్సీ పర్సన్సే ఉండాలి, నార్మల్ పర్సన్స్ అనేది ఉండకూడదు. ఒకళ్ళు విడాకులు ఇచ్చేసి లివిన్ టుగెదర్ లివిన్లో ఉంటున్నారు, ఇది నెంబర్ వన్. రెండోది ఇంకొకళ్ళు కొన్ని కేసుల్లో ఇరుక్కున్నారు. ఒక ఒక అమ్మాయి కొన్ని వందల కోట్ల స్కామ్ అమ్మాయి పైన ఉంది. అలాగే మొన్న సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇంకొక అమ్మాయి బయట పెట్టింది, బయట ఎవరి మీదో కాదు, రీతు మీద గౌతమి చౌదరి అనే అమ్మాయి ఎలిగేషన్స్ చేసింది. అలాగే ఇప్పుడు రమ్య చిట్టి పికిల్స్ రమ్య మోక్ష అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి కస్టమర్స్ని తిట్టింది, వైరల్ అయింది.
కస్టమర్స్నే తిట్టింది, కొంటారా కొనరా అని,
అసలు ఏంటి ఆ అమ్మాయి క్యారెక్టర్ క్యారెక్టర్స్ మీద కూడా చాలా అసాసినేషన్ అది జరిగింది.
అది బూతుగా తిట్టింది, జరిగింది.
ఇదైతే అయితే ఇప్పుడు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావడంతో అసలే ఫస్ట్ నుండి మీరన్నట్టు సిపిఐ నారాయణ గారి టైం నుండి బిగ్ బాస్ మీద కొంత ఎలిగేషన్స్ ఇది రావడం జరుగుతూ జరుగుతూ చిలికి చిలికి గాలివానైనట్టు ఎప్పుడైతే వైల్డ్ కంటెస్టెంట్లు వచ్చారో, ముఖ్యంగా దివ్వెల మాధురి లియాస్ ఇప్పుడు దువ్వాడ మాధురి నేను అని చెప్పి ఆవిడ ఏవీలో కూడా ప్రజెంట్ చేసుకుంది. ఎప్పుడైతే ఆవిడ ఎంటర్ అయిందో అసలు పూర్తి స్థాయిలో వైల్డ్ ఫైర్ వైల్డ్ స్టార్మ్ వచ్చేసింది. ఎట్లా అంటే అసలు ఇలాంటి వాళ్ళని ఎలా తీసుకుంటారు మీరు? పైగా ఇప్పుడు ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చాలా దరిద్రమైన బిహేవియర్ చేయటం, అసలు మిగతా వాళ్ళ మీద ఎలిగేషన్స్ చేసేయటం, ఇక్కడ లవర్స్ పార్క్ లాగా ఉంది ఇదంతా అనేసి ఆవిడే అనేయటం. ఇప్పుడు అదేదో గురువింద గింజ చందాల ఆవిడ నలుపు పెట్టుకొని ఆవిడ మిగతా వాళ్ళ మీద ఎలిగేషన్స్ చేయటం, ఇవన్నీ తారాస్థాయికి గొడవలు చేరుతున్నాయి.
ఉమ్,
బిగ్ బాస్ లవర్స్ ఎవరైతే ఉంటారో, బిగ్ బాస్ చూసేవాళ్ళు కొంతమంది ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు. మనం రివ్యూస్ అవి కూడా ఇస్తుంటాం, ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగిందని.
ఉమ్,
అయితే కొంతమంది అందులో మంచిగా నీట్గా ఉండే వ్యక్తులు కూడా లేకపోలేదు, ఉన్నారు.
ఉమ్,
కాకపోతే మెజారిటీ పార్ట్ ఒక యాభై పర్సెంట్ మందిని మాత్రం ఇలాంటి వాళ్ళనే ఎన్నుకుంటున్నారు. సమాజానికి మీరు ఏం చెప్దామని అనేది మెయిన్ ఎలిగేషన్ ఫస్ట్ నుండి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు సంస్కృతి సాంప్రదాయాలు మంట కలిసిపోతున్నాయి. అసలు ఒక చిన్న పైప్ లాంటి దానిలో గేమ్ పెట్టడం ఏంటి, దానిలో అమ్మాయి అబ్బాయి వెళ్ళి తోసుకుంటూ వెళ్ళడం ఏంటి, దానిలో ఎవరు విన్ అయితే వాళ్ళు రావడం ఏంటి, అసలు అమ్మాయిని అబ్బాయిని మీరు ఎలా పంపిస్తారు అనేది మెయిన్ ఎలిగేషన్, ప్రధానమైన ఎలిగేషన్గా ఉంది. దువ్వాడ శ్రీనివాసరావు గారు కూడా దీని మీద స్పందించినట్టున్నారు. అట్లెట్లా అంటే మేల్ ఫీమేల్ కంటెస్టెంట్లకు విడిగా పెట్టాలి కానీ. అయితే షో హోస్ట్ నాగార్జున ఏమంటారంటే, ఇక్కడ వచ్చిన తర్వాత మీరు ఒక పర్సన్గానే ట్రీట్ చేయబడతారు కానీ మేల్ ఫీమేల్ ఒక జెండర్ డిఫరెన్స్ అనేది మేము అట్లా చూడము.
ఉమ్,
కొంచెం అంటే మీరు స్ట్రెంగ్త్, ఫిజికల్గా స్ట్రెంగ్త్ అనేది ఇక్కడ ఈ గేమ్స్లో చూపించాల్సి ఉంటుంది. అలాగే మెంటల్ ఎబిలిటీస్ మీకు ఎన్ని ఉంటాయి, ఎంత స్టాండర్డ్గా మీరు నిలబడతారు, వాళ్ళే టాప్ ఫైవ్ కంటెస్టెంట్లు అవుతారు, టాప్ ఫైవ్ నుండి top three one two three కంటెస్టెంట్లు అవుతారు అనేది పాయింట్.
ఉమ్, ఉమ్,
ఇది ఓవరాల్గా షో. అయితే దీని మీద కొంతమంది అపోజ్ చేస్తారు, కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది ఏమంటారు, పబ్లిక్ అందరూ ఒకేలా ఉండరు కదా సార్, కొంతమంది దీని ఇష్టం బాగుంది, నాకు సరదాగా ఉందనేది నవ్వుకుంటూ ఎమోజీలు పెట్టుకుంటూ ఏ ఏముందలే షో ఒకసారి చూ చూసి అవతల పడేద్దామను, లేకపోతే నచ్చిన కంటెస్టెంట్లకు ఓట్లు కుదరను. ఇక్కడ తనూజ అనే అమ్మాయికి బాగా ఓటింగ్ పడుతుంది. యాజ్ ఎ రివ్యూవర్గా బిగ్ బాస్ కూడా నేను రివ్యూస్ చెప్తుంటా కాబట్టి తనూజాకి ఎక్కువ రివ్యూస్ ఉంది.
ఉమ్, ఉమ్. తనుజ అంటే తనుజ ఏంటి సార్ అంటే?
ఆ అమ్మాయి ఇంతకుముందు సీరియల్ ఆర్టిస్టు, అమ్మాయి మీద ఏం ఎలిగేషన్స్ ఏం లేవు, లోపలికి బాగా ఆడుతుంది అనేది తనూజ మీద మంచిది.
ఆ, ఆ. ఉమ్,
అలాగే జబర్దస్త్లో కమెడియన్ ఇమాన్యువల్ అని అతను ఉంటాడు, అతనికి కూడా మంచి ఓటింగ్ అనేది బాగా పడుతుంది.
ఉమ్,
అయితే ఇక్కడ సంజనాకి ఓటింగ్ పడుతుంది, కానీ ఆ అమ్మాయి మీద డ్రగ్స్ కేసు ఉంది ఇంతకుముందు, ఆ అమ్మాయి మీద కొన్ని కేసెస్ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
అది ఏంటి, ఎందుకు అవుతుంది, అలాంటి వాళ్ళని మీరు ఎందుకు తీసుకుంటారు? కన్నడ నటి అమ్మాయి, కన్నడ మన తెలుగులో కూడా ఒకటి రెండు మూవీస్ చేసింది.
సంజన ఆ,
ఇలాంటి వాళ్ళని ఎందుకు తీసుకుంటారు, అన్ని కేసులు అవి ఉన్నాయి కదా, ఎందుకు చేస్తారు అనేది పాయింట్.
ఉమ్, ఉమ్.
సరే, ఇవన్నీ ఈ ఎలిగేషన్స్ అవన్నీ చేస్తున్నారు, ఇలాంటి షోలు మా పిల్లల్ని కూడా పాడు చేస్తాయనే వాళ్ళు ఉన్నారు, అయినా సరే తిట్టుకుంటూ కూడా చూసేవాళ్ళు ఉన్నారు. ఇది అందరూ ఒప్పుకు తీరాల్సిన నిజం ఏంటంటే తిట్టుకుంటూ ప్రతిరోజు చూస్తున్నారు.
చూస్తున్నారు.
ఎందుకు అని అంటే దానిలో ఉన్న రేటింగ్సే తార్కాణం, దాని వీడియోసే తార్కాణం.
ఉమ్,
దానికి ఉదాహరణ ఎగ్జాంపుల్, ఆ ప్రోమో పెట్టిన కొద్ది సెకండ్స్లోనే లక్షల వ్యూస్ వచ్చేస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
అలాగే కొంతమంది పాపులర్ రివ్యూవర్స్ ఉన్నారు, ఆ రివ్యూవర్స్ పెట్టిన వ్యూ ఇది పెట్టగానే కొన్ని లక్షల, ఒక గంటకి రెండున్నర లక్షలకి అట్లా వెళ్ళిపోతుంది. వన్ అవర్కి టూ అవర్స్కి ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ వ్యూస్కి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఉమ్,
అంటే దాని అర్థం ఏంటి, జనాలకి ఇంట్రెస్ట్ పాయింట్ అనే కదా. ఇప్పుడు కొంతమంది వ్యతిరేకించినా సరే కొంతమంది మాత్రం డెఫినెట్గా ఆ షో మాకు కావాల్సిందే, మాకు ఎలాంటి అభ్యంతరం లేదని వాదన ఉంది.
ఉమ్,
అయితే విభిన్నమైన వాదనలు, కొంతమంది ఉన్న కావాలంటారు, కొంతమంది వద్దంటారు. అయితే ఇది ఏమన్నా అర్జెంటా, మనకేమన్నా ఏదైతే ఇదవుతుందా, లేకపోతే ఇంకొకటి అన్నం పెడుతుందా, లేకపోతే ఇంకోటి అనే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ షో షోలాగా చూడాలనేది, ఎక్కడ బూత్ కంటెంట్ లేదు, యూట్యూబ్ తెరిస్తే బూత్ కంటెంట్ లేదా, ఆఖరికి సినిమా ట్రైలర్స్లో బూత్ కంటెంట్ ఇచ్చి సెన్సార్కి వెళ్ళేటప్పటికి ఆ బూత్ కంటెంట్ కట్ చేసి వేరే రకంగా ఓట్స్ చేసి చేస్తున్నారు. కంటే ఇక ఓటీటీ కంటెంట్ అయితే ప్రముఖ హీరోలు కూడా, మీరు రానానాయుడు చూడండి, వాళ్ళు కూడా పరమ దరిద్రమైన బూతు కంటెంట్ దానిలో కూడా చేశారు. మరి వీటన్నిటి మీద ఉండాలి, ఉంటే చర్య అనేది ప్రతిదాని మీద ఉండాలనేది ఇది నా పర్సనల్ అభిప్రాయం. ఇప్పుడు గుంజి సంతోష్ కుమారు లాయర్ గారు ఉన్నారండి, అడ్వకేట్ ఆయన. సో ఆయన్ని అడిగి ఈ కేసు ఎవరైతే పెట్టారో అది ఎంతవరకు వెళ్తుంది, దాని పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నించేద్దాం.
లీగాలిటీ కూడా
లీగాలిటీస్ ఏంటి, షో ఆపేస్తారా, ఉంటుందా, లేదా కేసు సుమోటోగా తీసుకొని ఆపేయమని హైకోర్టు ఉత్తర్వులు ఏమైనా ఇస్తుందా? నమస్తే సంతోష్ గారు, నేను పవన్ అండి, Kiran TV నుండి.
ఓకే పవన్ గారు నమస్తే, చెప్పండి.
సార్, ఇప్పుడు బిగ్ బాస్ షో ఆపేయాలి అని చెప్పి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది.
ఓకే
ఇప్పుడు ఆ కేసు ఫైల్ అయిన వివరాలు, అలాగే కేసు కనుక ఉంటే షో ఆపేసే అవకాశం ఏదైనా ఉంటుందా, ఏమన్నా చెప్పగలరా సార్?
ఉమ్, ఓకే పవన్ గారు, మనకి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళంతా కూడా మెయిన్ ఇప్పుడు మనం చూసుకుంటే ఇది బిగ్ బాస్ సీజన్ నైన్.
అవును సార్.
ఇలా ఆపే పని అయితే సీజన్ ఎయిట్ దాకా మనం వచ్చే వాళ్ళం కాదు. సీజన్ ఎయిట్కి ఎప్పుడు ఆగిపోయి ఉండేది బిగ్ బాస్ షో అనేది మనం ఉండుండేది కాదు. ఇప్పుడు ఈ కంప్లైంట్లు అన్నీ ఎలా ఫైల్ అవుతాయి అంటే, పాత ఇంతకుముందు ఐపీసీ ఉన్న సెక్షన్ ప్రకారం అశ్లీలత కంటెంట్ అనేది ఉంటదని అని చెప్పేసి వీళ్ళు కంప్లైంట్ ఇస్తారు. ఎవరైతే కంప్లైంట్లు ఉన్నారో ఈ పోలీస్ స్టేషన్లో ఇచ్చేయన్నీ కూడా ఇదే బేస్ చేసుకొని కంప్లైంట్లు ఇస్తుంటారు అనమాట.
Okay sir.
Actually ఇవి బుక్స్ లో వాటిలో వీటిలో పబ్లిష్ చేసి ఇచ్చి యువతని ఖరాబ్ చేస్తున్నారని అని చెప్పేసి ఆ section two ninety two, two ninety three, two ninety four కింద ఇంతకుముందు ఐపీసీలో బుక్ అయ్యేది.
సార్
ఇంకోటి ఇక్కడ ఏంటంటే ఆ హౌస్ సభ్యుల ప్రవర్తన అనేది ఆ విధంగా ఉంటుంది, మన యువతని చెడిపోగొట్టే విధంగా అని చెప్పేసి మనకి వాళ్ళు కంప్లైంట్ లో కంటెంట్ ఉంటుంది. ఎవరిచ్చినా కూడా సేమ్ ఇదే కంప్లైంట్ ఉంటుంది, ఎందుకంటే బిగ్ బాస్ లో ఇది జరుగుతుందని వాళ్ళ ఉద్దేశం.
అవును సార్.
యాక్చువల్లీ ఇక్కడ ఈ బుక్స్ విషయానికి వస్తే అది బుక్స్ లో ఉన్న చట్టాల ప్రకారం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి బ్రాడ్కాస్ట్ ఈ ఇది అనేది మీకు అందరికీ తెలిసిందే, టీవీ ఛానల్లో ప్రసారం అవుతుంది. ఈ టీవీ ఛానల్స్ కి అయితేనేమి వీటన్నిటికీ కూడా బ్రాడ్కాస్ట్ అని చెప్పేసి మీకు తెలిసిన ethics television cable television networks అని చెప్పేసి నైన్టీన్ నైన్టీ ఫైవ్ యాక్ట్ ఉంది.
అవును సార్.
దీని ప్రకారము మనం ఏదైనా చర్యలు తీసుకోగలుగుతాం. కానీ దాంట్లో కూడా మనకేం చెబుతుందనంటే వీళ్ళందరూ కూడా దీన్ని ఈ రూల్ రూల్ కి వ్యతిరేకము, ఇది article nineteen speech article nineteen one A ప్రకారము చట్టం ఈ కంటెంట్ మనం నిషేధించాలని అని చెప్పి దీని ప్రకారం కూడా వీళ్ళు అంటారు. కానీ చట్టం మనకేం చెబుతుందంటే యాక్చువల్లీ ఎవరైనా మాట్లాడే స్వేచ్ఛ ఉంది, అన్నీ ఉంది. అదే విధంగా మనం కేసు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే కేసులు పెట్టుకున్నప్పటికీ కూడా ఈ బిగ్ బాస్ అయితే నిలిపే అవకాశం అయితే ఉండదు బిగ్ బాస్ షోకి.
కానీ
కారణాలు ఏమై ఉండొచ్చు సంతోష్ గారు? అంటే వాళ్ళ కేసు పెడితే వాటి మీద హైకోర్టు సుమోటోగా తీసుకోవడము అంటే I mean ఆపగలిగే ఛాన్స్ ఉండదు అని అంటారా?
ఉమ్,
అంటే కేసు మరి వాళ్ళు పెట్టిన తర్వాత అవతల వాళ్ళు కూడా అడుగుతారు కదా, మా కేసు ఏమైందండి, మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు మీరు అని.
పవన్ గారు, ఇక్కడ ఇంతకు ముందు నేను మాట్లాడుతూ చెప్పాను, నైన్ బిగ్ ఇది నైన్త్ bigg boss షో. ఆపద ఆపదనని చెప్పేసి ఎవరైతే ఆగదనని చెప్పేసి కంప్లైంట్ పెట్టిన వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే ఆ కంటెంట్ అనేది విరుద్ధంగా ఉంటే మన చట్టాల ప్రకారం ఆ కంటెంట్ ని కొంతవరకు మాత్రమే మనం నిషేధించగలం. చట్టానికైనా సరే మన రాజ్యాంగం మనకి ఇచ్చిన పర్మిషన్ల ప్రకారం చట్టమైనా ఏం చెబుతుందంటే ఈ కోర్టులైనా సరే మనకి ఇప్పుడు సమాచార పరివర్తన శాఖ అని చెప్పి మనకి కేంద్ర సమాచార శాఖ కూడా ఉంది. దాని ప్రకారం చూసుకున్నా కూడా వాళ్ళు ఇది టైమింగ్ మార్చాలి అని మాత్రమే చెప్పగలుగుతారు. ఆ కంటెంట్ ఏదన్నా ఉంటే నైట్ ఆ టైం ఎవరైతే ప్రైమ్ టైం ఉంటుందో ప్రైమ్ టైం తప్పించి మిగతా టైంలో మార్చుకోవాలని అని చెప్పేసి గతంలో మనకి కొన్ని పిల్స్ వేసినప్పుడు కానీ మిగతా ఇలానే కొంతమంది పిల్స్ వేసినప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కొన్ని కోర్టులు కూడా చెప్పడం జరిగింది.
ఆహా, ఓకే.
అదే విధంగా వీళ్ళు మన గతంలో చూసుకుంటే హిందీ బిగ్ బాస్ హిందీ bigg boss సమయాన్ని ముందు మార్చారు.
అవును సార్.
ఎవరైతే సమాచార శాఖ వాళ్ళు మన ప్రభుత్వం మార్చింది, వెను వెంటనే వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది.
అవును సార్.
కోర్టు దీని మీద స్టే ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే.
ఇది ఇది ఒక ఎత్తుకు చూసుకుంటే మనం రీసెంట్ గా మీరు కన్నడ బిగ్ బాస్ మనం చూడొచ్చు.
అవును సార్, కన్నడ.
అక్కడ కూడా ఉమ్, అక్కడ ఏం వైలేషన్ జరిగింది, బిగ్ బాస్ మీద కంప్లైంట్ కాదు అక్కడ.
ఉమ్.
అక్కడ ఏం జరిగిందంటే పొల్యూషన్ అనేది అక్కడ బిగ్ బాస్ వల్ల క్రియేట్ అవుతుందని చెప్పేసి, వాతావరణ కాలుష్యం దాని ద్వారా జరుగుతుందని చెప్పేసి ఆ కంట్రోల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వచ్చి వాళ్ళు బ్యాన్ చేశారు తప్ప వీళ్ళు ఇచ్చిన ఎవరైతే ఇది బిగ్ బాస్ కంటెంట్ ఆపాలి, బిగ్ బాస్ ఆపాలి అనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళ కంప్లైంట్ బేస్ చేసుకొని మాత్రం అది జరగలేదు.
ఓకే ఓకే ఆహా, ఓకే.
అది
సో దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది అని అంటారు.
అవును, బిగ్ బాస్ లో వచ్చే అశ్లీలత మీద మేము మనం చట్టం మీద మనం పోతే కూడా ఎవరైతే కంప్లైంట్లు ఇస్తున్నారో ఈ కంప్లైంట్ లో మెయిన్ ఏంటంటే వాళ్ళు ఇచ్చే కంప్లైంట్ లో కంటెంట్ ని బట్టి ఉంటది.
ఓకే ఓకే.
ఉమ్.
అదే సార్, వాళ్ళ అశ్లీలత మీద మన సంప్రదాయాలకి విరుద్ధంగా జరుగుతోంది అనే దాని మీద చెప్పారు. అయితే సంప్రదాయాలకి విరుద్ధంగా అనంటే అమ్మాయి అబ్బాయి కలిసి ఉండటం ఒకటి, వాళ్ళు హగ్ చేసుకోవడం, లేకపోతే వాళ్ళు ముద్దు పెట్టుకోవడం ఇలాంటివి కూడా మనకి యథేచ్ఛగా చూపిస్తున్నారు. లేకపోతే వాళ్ళకి బయట వేరే హస్బెండ్ వైఫ్ ఉన్నా సరే ఇక్కడ లోపల వచ్చిన కంటెస్టెంట్లు మిగతా వాళ్ళతోటి ఫిజికల్గా టచ్ అవుతున్నారు, వాళ్ళు ఫిజికల్గా ఉంటున్నారు అనంటే మిగతా ఫిజికల్గా అంటే మిగతా వేరే రకంగా కాదు, వాళ్ళు టచ్ చేసుకుంటున్నారు, హగ్ చేసుకుంటున్నారు. దీని మీద ఎక్కువగా ఎలిగేషన్స్ బయట కొంతమందికి ఆ, చాలా అంటే వీటి మీద ఎక్కువగా వాళ్ళ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
ఓకే.
దానికోసమే మేబీ కొంతమంది ఈరోజు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు అని అయితే మేము భావిస్తున్నాం సార్. అయితే దీనికి మెయిన్ ఏంటంటే మేము అడిగింది, సరే కంప్లైంట్ మీద వాళ్ళు పోలీసులు చర్య తీసుకుంటారు, లేకపోతే చట్టం ఏం చేయాలో చూస్తుంది, మీలాంటి లాయర్స్ ఉంటారు డెఫినెట్గా. అది కాకుండా మేము మెయిన్ ఏంటంటే దీని మీద మరి ఫ్యూచర్లో ఇలాంటి షోజు ఉన్నాయి అని చెప్పి ఎలిగేషన్ ఎవరైతే చేస్తున్నారో, మరి ఓటీటీ కంటెంట్ మీద కూడా అంతకు మించిన దారుణమైన కంటెంట్ కూడా వస్తుంది కదా సంతోష్ గారు, మరి దాని మీద అలాంటి కేసులు ఇంతకుముందు వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
పవన్ గారు, ఇక్కడ రెండు సందర్భాలు ఇప్పుడు మీరు అడిగిన దానికి నేను ఒక క్వశ్చన్ కి ఆన్సర్ చేయాలి. ఇప్పుడు అశ్లీలత అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతుందని మనం అంటున్నాం. ఇదంతా కూడా ఇద్దరు వ్యక్తుల మధ్య ఏది జరిగినా కూడా అశ్లీలత అనేది వాళ్ళు ఇష్టపూర్వకంగా జరిగినప్పుడు ఏ చట్టాలు కూడా దాన్ని తప్పు పట్టడానికి లేదని చెప్పి రీసెంట్ గా మనకి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. ఇవంతా కూడా ఇప్పుడు కేసులు మనం చూసేది ఒక ఎత్తు, బయట సమాజం నుంచి వచ్చే కేసులతో పాటు ఎవరైతే ఈ బిగ్ బాస్ లో కంటెస్టెంట్స్ ఉంటారో వాళ్ళు కూడా బయటికి పోయిన తర్వాత తమ పరువుకి భంగం కలిగించారని చెప్పి పెట్టిన కేసులు కూడా కొన్ని ఉన్నాయి, అవి చూసాం.
ఓకే.
ఇవన్నీ కూడా వీళ్ళు ఎట్లా ఓవర్కమ్ అవుతున్నారంటే, ముందు వీళ్ళు ఏదైతే బిగ్ బాస్ మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఈ కంటెంట్ పర్మిషన్ తీసుకొని, చట్టపరంగా పర్మిషన్ తీసుకొని, ఈ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా వ్యక్తిగతంగా కాంట్రాక్ట్లు కుదిరించుకొని, ఇదంతా కూడా ఒక కాంట్రాక్ట్ బయట చూసే సమాజానికి అది టెలికాస్ట్ అవుతున్నప్పటికీ అందులో ఉన్న నటీనటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చట్టాలకు అనుగుణంగా వాళ్ళతో పాటు కాంట్రాక్ట్ తీసుకొని లోపలికి వెళ్తున్నారు.
అవును
కాంట్రాక్ట్కి అనుగుణంగానే అక్కడ ఒక నటన చేస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించి మనం ఓటీటీలో, మీరు ఓటీటీ గురించి మాట్లాడారు, ఓటీటీ అనేది కూడా మనం కంటెంట్ అనేదాన్ని మనం నిషేధించగలుగుతాం.
అవునండి.
కంటెంట్ మీద మనము ఏ మంత్రి ఇప్పుడు ఎవరైనా సరే ఏ చట్టమైనా సరే కంటెంట్ మీద మాత్రమే పోగలుగుతుంది, కానీ ఒక సంస్థను అనేదాన్ని నిషేధించడానికి కుదరదు ఈ టెలివిజన్ బ్రాడ్కాస్టింగ్ దాంట్లో.
ఓకే, చాలా సంతోషం సంతోష్ కుమార్ గారు, నమస్తే అండి. I'll get back sir.
Okay, thank you thank you.
Thank you sir, thank you. So ఇప్పుడు సంతోష్ కుమార్ గారు కూడా చెప్పింది ఏంటంటే, వాళ్ళు కేసు ఫైల్ చేస్తారు కానీ ఇంతకుముందు కూడా కేసు సెవెంత్ ఎయిత్ బిగ్ బాస్లో కూడా కొంతమంది చేశారు, అంటే అగెనిస్ట్గా కంప్లైంట్ చేశారండి. అఫ్ కోర్స్ అది కొంతమందికి నచ్చుతుంది
సార్ ఓవరాల్గా లాయర్ గారు చెప్పేదంటే వాక్ స్వాతంత్రం ఉంది, అశ్లీలత అనేది కాదు అది.
ఉంది
ప్లస్ ఇద్దరి మధ్య మీకు ఫిజికల్ గేమ్స్ కూడా దాంట్లో ఫిజికల్ టచింగ్ గేమ్స్ ఉన్నా కూడా అది ఇద్దరి మధ్యలో మామూలుగా ఇష్టపూర్వకంగా అడల్ట్స్ ఏం చేసుకున్నా అది సుప్రీంకోర్టు హైకోర్టుకు సమ్మతమే, ఇద్దరి మధ్య పరస్పర అంగీకారం జరుగుతాయి.
అవును అవును
అలాంటప్పుడు ఇవన్నీ రావు సార్. వాళ్ళ వాక్ స్వాతంత్రం కిందకే సుప్రీంకోర్టు కానీ కోర్టు కానీ పరిగణిస్తుంది.
అదే
ఆయన చెప్పిన దాని ప్రకారం ఒకవేళ టైం మార్చుకోగలదు, ప్రైమ్ టైంలో నుంచి అదేదో లెవెన్ ఓ క్లాక్ మార్చగలరు. కానీ ప్లస్ కర్ణాటకలోనే ఇంకెక్కడో పొల్యూషన్ వల్ల ఇచ్చేసారు కానీ, కాబట్టి బిగ్ బాస్ ఆగదు ఆగదు.
అది అది పొల్యూషన్ వల్ల కానీ అది కంటెంట్ వల్ల బిగ్ బాస్ అయితే ఆగే సిచ్యువేషన్ అయితే లేదండి.
పేరెంట్స్ ఎథిక్స్ ప్రకారం, ఇప్పుడు ఎథిక్స్ ప్రకారం నడుచుకోవాలంటే అక్కడ సిచ్యువేషన్స్ బిగ్ బాస్లో ఎదురవుతున్న ప్రకారం ఎవరు వాళ్ళు విన్ను కావడానికి వాళ్ళ స్వరాన్ని పెంచుతున్నారు, వాళ్ళ స్టైల్ ఆఫ్ ఏం చేస్తే అటెన్షన్ గ్రాప్ చేసుకోవాలో చూస్తున్నారు.
కరెక్ట్ అండి.
దానికి ఆ చూసేవాళ్ళు ఓటింగ్ కూడా సిస్టమ్ ఉంది, పరిధి దాటిన వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు, దాంట్లో ఫస్ట్ వీకే వెళ్ళిపోతారు, సెకండ్ వీక్ వెళ్ళిపోతారు, ఇవన్నీ ఎక్కడికెక్కడ బ్రేక్స్ ఉన్నాయి.
అవును అవును అవును. ఇప్పుడు దివ్వెల మాధురి గారిది ఇప్పుడు అదే విధంగా సార్ ఇందాక మనం రివ్యూలో కూడా చెప్పాము, దివ్వెల మాధురి గారు అశ్లీల కంటెంట్ అని చెప్పట్లేదు నేను. ఆవిడ వ్యక్తిగతంగా అక్కడ హౌస్లో ప్రవర్తించే విధానం నచ్చట్లా, అందరి మీద అరవడం, కేకలు పెట్టడం అది ఇది చేస్తున్నారు. ఆవిడేదో అశ్లీల కంటెంట్ ఇచ్చారని కాదు ఇక్కడ మా ఉద్దేశం. అయితే ఏంటంటే ఆవిడ మీద కంప్లీట్గా నెగిటివిటీ ఉంటే బయట ఓట్లేసి జనాలే బయటకు పంపించేస్తున్నారు.
పంపిస్తారు.
ఇప్పుడు రీతు డెమోన్ పవన్ ఉంది. రీతు డెమోన్ పవన్లు ఇద్దరూ అదొక డ్రామా లాగా చేస్తున్నారు అని చెప్పి బయటకు వచ్చేసిన శ్రీజ కూడా చెప్పింది. వాళ్ళు కావాలనే ఒక లవ్ కంటెంట్ ఇస్తే ఎక్కువ రోజులు ఉండొచ్చు అనే పాయింట్లో వాళ్ళు మళ్ళీ మేక్ చేస్తున్నామని.
అవును
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే సార్, డెఫినెట్గా రెండు యాంగిల్స్ ఉంటాయి ప్రతిదానికి. ఒక నెగిటివ్ యాంగిల్ ఉంటుంది, ఒకటి పాజిటివ్ యాంగిల్ ఉంటుంది. దానికి లాయర్ గారు చెప్పింది ఏంటి, ఇద్దరు వ్యక్తుల మధ్య వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు ఇష్టపూర్వకంగా వాళ్ళు ఫిజికల్గా టచ్ చేసుకున్నా హగ్ చేసుకున్నా అదేమి కోర్టు కానీ పోలీసులు కానీ ఎవరేం చేయలేరు. ఇదొక పాయింట్.
అవును
రెండోది, చెడిపోతున్నారు కంటెంట్ ఇది చేస్తున్నారు అని అంటే ఏకదమ్ అసలు పూర్తి స్థాయిలో వాళ్ళు ఆల్రెడీ పర్మిషన్స్ తీసుకున్న షో ఇది. చాలా జాగ్రత్తగానే వాళ్ళు మొత్తం కంటెంట్ అంతా క్రియేట్ చేసుకొని చాలా మైన్యూట్గా వాళ్ళు పర్మిషన్స్ అన్నీ తీసుకుంటారు కాబట్టి ఈ షో రద్దయ్యే అవకాశం అయితే లేదు మేబీ. అయితే ఇక్కడ కంక్లూజన్ ఏంటంటే మనం దాన్ని సపోర్ట్ చేయట్లేదు, అలా అని తీసేయమని చెప్పట్లేదు, కం ఇది చేయట్లేదు. ఎవరి అభిప్రాయాలు డెఫినెట్గా వాళ్ళకు ఉంటాయి. అదేవిధంగా ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండటం, మన సంస్కృతి సంప్రదాయాలకి విలువ విలువ ఇవ్వటం కూడా అంతే ఇంపార్టెంట్. కంటెస్టెంట్లను కూడా కొంచెం బిగ్ బాస్ టీంలో మీరు కొంచెం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని ఆడితే బాగుంటుంది. మీరు కంటెంట్ మంచి కంటెంట్ ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇమాన్యుయల్ ఉన్నాడు సార్, మంచి కామెడీ కంటెంట్ ఇస్తాడు తను.
అవును
it is not that ఊరికే లేడీస్ తోటి ఇది చేయటం, వాళ్ళు టచ్ చేయటం, ఇది చేయటం. ఇప్పుడు కళ్యాణ్ అనే వ్యక్తి అస్తమానం లేడీస్ని టచ్ చేయాలని ట్రై చేస్తేనే తన మీద నెగిటివిటీ వచ్చింది. నాగార్జున గారు కూడా చెప్పారు ఆ విషయం. సో ఇలాంటివి కొంచెం కొరడా జలిపించి చేస్తే కనుక బిగ్ బాస్ ఒక మంచి షోగా కూడా చూసుకునే అవకాశం ఉంటుంది.
అవును
ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు బిగ్ బ్రదర్ అనే షో అమెరికాలో స్టార్ట్ అయినప్పుడు అసలు మెయిన్ కాన్సెప్ట్ కంటెంట్ ఏంటంటే ఒక వ్యక్తి ఇంతమంది మధ్యలో ఎలా ఉండగలుగుతాడు, ఫిజికల్గా ఎలా ఉండగలుగుతాడు, మెంటల్ మెంటల్ తను ఒక వంద రోజులు ఒక కమ్యూనికేషన్ లేకుండా, ఒక ఫోన్ లేకుండా ఎలా ఉండగలుగుతాడు, సత్సంబంధాలను ఎలా ఏర్పరచుకోగలుగుతాడు, అందరి మనసుల్ని ఎలా గెలుచుకోగలుగుతాడు, అతనే విన్నర్ అన్నట్టుగా చేశారు. అంటే అదొక సెల్ఫ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లాగా కూడా ఉండేది. కానీ ఇప్పుడు అది పోను పోను బిగ్ బాస్ కంప్లీట్గా ఒక అశ్లీలతకి తావిచ్చే షోగా మారటం మిగతా వాళ్ళకి చాలామందికి రుచించకపోవడం వల్ల అలా ఉందనేది నా ఉద్దేశం. సో
తప్పకుండా సార్. ఎందుకంటే లీగల్ టీం ఉంటుంది, అక్కడ లీగల్ టీం ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. మనం ఇంట్లో తల్లిదండ్రులు మనకు నచ్చలేదు, మన పిల్లలు దీనిపైన ప్రభావం పడుతుందంటే ఆ కనెక్షన్ కట్ చేసుకోవడం, పిల్లలు దాన్ని చూడకుండా చేసుకోవడం ఒకటే మా మార్గం సార్ అది.
ఇది మంచి పాయింట్ అండి.
ఎందుకంటే తెలుసు కదా బిగ్ బాస్ అలా దాంట్లో ఉండేదే కంటెంట్ అలా అని అందరికీ తెలుసు, అది ఓపెన్ కాబట్టి పేరెంట్స్ కేబుల్ కనెక్షన్ కట్ చేసుకోవడము, లేకుంటే ఆ ఛానల్ను రిజెక్ట్ చేసుకొని పెట్టుకోవడము చేసుకోవాలి.
వేరేది స్విచ్ ఆన్ చేసుకోవడం అంతే. మనం ఇక్కడ చెప్పింది కూడా ఒకటే సార్, ఆడియన్కి మనం ఒక కంక్లూజన్ ఇద్దాము. వాళ్ళు మేబీ మీరు సపోర్ట్ చేస్తున్నారని కొందరు, వ్యతిరేకిస్తున్నారని కొందరు ఇస్తున్నారు. మనం ఒక న్యూస్ ఛానల్గా అన్బయాస్డ్గా ఉన్నాము. లాయర్ గారు ఏం చెప్పారని చాలా సీనియర్ పర్సన్ ఆయన ఏం చెప్పారనేది విన్నాము. షోకి ఒక కేసు పెడితే ఏమవుతుందనేది చెప్పాము. అన్బయాస్డ్గా చెప్పాను తప్ప కంపల్సరీగా బిగ్ బాస్ ఉండాలని చెప్పటం, అశ్లీలత కంటెంట్ ఉండాలని చెప్పటం మా ఉద్దేశం మాత్రం కాదు.
ఎందుకంటే మనం ఎవరి చేతులు లేదు సార్ దాన్ని ఆపడానికి. అదొక అదొక సంస్థ, లీగల్ టీం ఉంటుంది, వీళ్ళు ఎవరో కేసు వేస్తే వాళ్ళు ఆ లీగల్ టీం స్పందిస్తుంది.
ఎవరి చేతుల్లో లేదు. వందల కోట్లు వెచ్చించి చేసే షో అది.
కాబట్టి ఇది ఎథిక్స్కి సంబంధించిన విషయం సార్. ఎథిక్స్ ప్రకారం వాళ్ళు ప్రవర్తించుకోవాలి. అవసరమైతే ఈ మూడు మూడు నెలలు బిగ్ బాస్ వచ్చే రోజులు హాట్స్టార్ యాప్ను మీరు డబ్బులు కట్టకుండా అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, అంతే కదా సార్. అంతకు మించి దీంట్లో మార్గం లేదు. ఇలాగే నడుస్తుంది సార్. Thank you.
Thanks అండి.